నమస్తే, welcome to T V triple nine news. Kadapa నగరంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో తొలగించిన సూపర్వైజర్లను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో కడప ఆర్టీసీ బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న సూపర్వైజర్లను అకారణంగా తొలగించినందుకు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించిన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి మనోహర్ మరియు జిల్లా ఉపాధ్యక్షులు ఏ రామ్మోహన్ వెల్లడించారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రారంభం నుండి శానిటేషన్ విభాగంలో సూపర్వైజర్లుగా కొనసాగుతున్న వారిని నూతనంగా విధులకు హాజరైన పద్మావతి హౌస్ కీపింగ్ సర్వీస్ వారు తొలగించడం అన్యాయమని, కార్మికులను విధుల్లోకి తీసుకునే వరకు సిఐటియు ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తూనే ఉంటామని తెలిపారు.
రిమ్స్ జీజీహెచ్ నందు గత పది పదిహేను సంవత్సరాలుగా, అట్లాగే రెండు వేల ఎనిమిది ప్రారంభం నుంచి కూడా రిమ్స్లో కార్మికులు, సూపర్వైజర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఐదేళ్లకు ఒకసారో మూడేళ్లకు ఒకసారో కాంట్రాక్టర్లు మారుతూ ఉంటారు. కాంట్రాక్టర్లు మారినప్పుడల్లా వర్కర్లను తీసేయడం, బెదిరించడం, డబ్బులు తీసుకోవడం, పెట్టుకోవడం జరుగుతూ ఉన్నది. దీనిని తీవ్రంగా సిఐటియుగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కడప జీజీహెచ్ నందు రీజన్ పరిధిలో అంటే Padmavathi hospital management service owner Bhaskar Naidu గారి పేరు మీద ఈరోజు తీసుకున్నారు. ఇతను వచ్చినా ఉండి కార్మికులు వేధించడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఏమన్నంటే, నేను సీఎం గారు క్లాస్మేటు, నేను ఏమి చేసినా, అన్యాయం చేసినా, అక్రమం చేసినా, తొలగించినా నాకు సీఎం గారు క్లాస్మేట్ అని చెప్పి ఈరోజు బెదిరిస్తూ ఉన్నాడు. అక్కడున్న డిప్యూటీ కలెక్టర్ గారిని బెదిరిస్తున్నారు, అన్ని రకాలుగా బెదిరిస్తున్నారు. అంటే ప్రజల ఆస్తిని ప్రజలకు ప్రజలకు సేవ చేసే కార్మికులను, సూపర్వైజర్స్ను తొలగించడం అన్యాయం, దుర్మార్గంగా ఈరోజు సిఐటియుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు బాగుండాలి అని చెప్పి ఈరోజు ప్రజలు పన్ను కట్టి చేస్తూ ఉంటే అవన్నీ చేయకోకుండా రిమ్స్లో పనిచేస్తున్న కార్మికుల మీద ఈరోజు బెదిరింపు, కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు, తొలగిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ అన్యాయంగా మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఈరోజు రెండో దానికి సంబంధించి ఈరోజు క్వాలిఫికేషన్ పేరుతో పదేళ్లుగా పనిచేస్తున్న సూపర్వైజర్ అకారణంగా, కారణం లేకుండా, వితౌట్ నోటీస్, నోటీస్ ఇవ్వకోకుండా ఈరోజు సూపర్వైజర్స్ని తొలగించడం అన్యాయం అని చెప్పి ఈరోజు నేను సిఐటియుగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాకుండా కొత్తగా వచ్చే సూపర్వైజర్లను డబ్బులు రెండు దాదాపు లక్షలాది రూపాయలు కాజేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి కావచ్చు గారు, సురేష్ గారు, ఇంకొకరు ఇంకొకరు కూడా కావచ్చు, ఎవరైనా కూడా కూడా కావచ్చు, వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రెండోది, పోయిన మండే కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసినప్పుడు చాలా స్పష్టంగా మనం సిఐటియుగా రిక్వెస్ట్ చేశాం. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, కార్మికులు ఎవరిని తొలగించాం, ఎవరిని తీసేయం, ఆ స్థాయిలో అందరినీ కూడా పెట్టుకుంటామని చెప్పి కలెక్టర్ గారు చాలా స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. కానీ కలెక్టర్ గారి మాట కూడా ఈరోజు రిమ్స్, జీజీహెచ్ కాంట్రాక్టర్లు ఖాతరు చేయడం లేదు. కలెక్టర్ గారన్నా గౌరవం లేదు, కలెక్టర్ గారి మాట అన్నా గౌరవం లేకుండా కార్మికులు తీసేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. మేనేజ్మెంట్ ఏమన్నంటే సీఎం గారి పేరు చెప్తున్నారు, ఏమన్నా మాట్లాడితే మేము ఇద్దరం క్లాస్మేట్ అని చెప్తున్నారు. కాబట్టి కార్మికుల హక్కులు కాలరాసే మేనేజ్మెంట్ పైన చర్యలు తీసుకుని ఆ కాంట్రాక్ట్ పద్మావతి హాస్పిటల్ మేనేజ్మెంట్ సర్వీస్ను బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, అట్లాగే తొలగించిన సూపర్వైజర్స్ అందరినీ మొత్తం విధుల్లోకి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. శానిటేషన్ కార్మికులు పిఎఫ్, పిఎస్ఐ కట్టడం లేదు, తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు. వీటన్నిటిపైన పరిష్కారం కాకపోతే చేయకపోతే వీటన్నిటిపైన రాబోయే కాలంలో సిఐటియుగా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. దీనికి బాధ్యత హాస్పిటల్ మేనేజ్మెంట్ అని చెప్పి ఈరోజు కాంట్రాక్టర్దే బాధ్యత అని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. డిప్యూటీ కలెక్టర్ గారు నేనేం చేయలేను, నన్నే కూడా బెదిరించేస్తాయని చెప్పి ఈరోజు చెప్తా ఉంటే ఇంతకన్నా ఘోరం, ఇంతకన్నా అన్యాయం ఎక్కడుందని చెప్పి ఈరోజు చెప్పదలుచుకున్నాం. కాబట్టి వీటిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.